Audio Jungle.
చాలాసేపటి నుంచి నా మహిళా ఆడపడుచులు దాదాపు మూడు గంటల నుంచి నిరీక్షిస్తున్నారు. మా కోసం ఇక్కడ పెద్ద ఎత్తున వేలాదిగా నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు నిరీక్షిస్తున్నారు. రేపు ఖచ్చితంగా చేవెళ్లలో భారతీయ జెండా ఎగరాలని నరేంద్ర మోడీ గారికి బహుమానంగా మీరు ఇవ్వాలని చెప్పేసి ఎంతో అభిమానంతో మీరు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఎక్కువ సమయం తీసుకోరు, మూడు అంశాలు మీ ముందు ఉంచుతాను. ఈరోజు మీరంతా వివక్ష, ఈరోజు మీరంతా కూడా భారతీయ జనతా పార్టీని ఏదో ఒక రకంగా గెలిపించి నరేంద్ర మోడీ గారికి బహుమానం ఇవ్వాలని చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ సోదరులారా, రేపు కాంగ్రెస్ పక్షాన, టీఆర్ఎస్ పక్షాన చాలా మంది ఇక్కడ ప్రచారం చూస్తారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు వేరు కాదు, ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి నాటకం, జగన్ నాటకం. ఇద్దరు తోడు దొంగలు. నువ్వు తిట్టినట్టు చేస్తే నేను ఏడ్చినట్టు చేస్తాను. అసెంబ్లీలో కానీ బయట కానీ ఎక్కడైనా వారు కలిసి గతంలో కూడా కలిసి సంసారం చేసిన వాళ్ళే, గతంలో కలిసి క్యాబినెట్లు పంచుకున్న వాళ్ళే, గతంలో ప్రభుత్వం పంచుకున్న వాళ్ళే. ఈ రోజు కొత్తగా నాటకాలు చేస్తున్నారు. నేను ఒకటి అడుగుతున్నా, మరి ఈ రోజు కేసీఆర్ చేసినటువంటి అవినీతి మీద, కేసీఆర్ చేసినటువంటి కుంభకోణాల మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఎక్కడికి పోయినా అడుగుతా ఉన్నా. అరవై రోజులైంది, సిబిఐ ఊసే లేదు. అసెంబ్లీలో అడిగితే సిబిఐ కాదు విజిలెన్స్ అంటాడు. విజిలెన్స్ కేసు మీ కంట్రోల్లో ఉంటుంది. సిబిఐకి ఇస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. మరి సిబిఐకి ఇవ్వడానికి నీకు ఎందుకు అనేది అని చెప్పి అడుగుతా ఉన్నా. రేవంత్ రెడ్డి నీకు చిత్తశుద్ధి ఉంటే, రేవంత్ రెడ్డి నిజంగా నీకు ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి బయటకు రావాలంటే, గత ప్రభుత్వం చేసినటువంటి విపరీతమైనటువంటి కుంభకోణాలు బయటకు రావాలంటే మరి సిబిఐకి ఎంక్వైరీ చేయాలి. గతంలో నువ్వే చెప్పినావు సిబిఐ ఎంక్వైరీ చేయాలని. మీ నాయకుడు నిరంజన్ హైకోర్టులో కోర్టులో కేసు వేసిండు సిబిఐ ఎంక్వైరీ జరగాలని. మరి సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్తున్నా నువ్వు ముఖ్యమంత్రి అయినావు. మరి ఒక్క లెటర్ ఇవ్వండి, ఒక్క లెటర్ ఇస్తే నలభై ఎనిమిది గంటల్లో సిబిఐ ఎంక్వైరీ చేపించే బాధ్యత భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉన్నా.
వారు కేవలం ఈ టిఆర్ఎస్ మీద ఉన్న ప్రేమతో, అభిమానంతో వారిని ఏదో ఒక రకంగా తప్పియాలని, కాపాడాలని వారు చేస్తున్న నాటకం అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో టిఆర్ఎస్ ని, కాంగ్రెస్ ని నమ్మడానికి వీల్లేదు. వాళ్ళిద్దరూ కలిసి ఒకే మాట ఒకే మాట వాళ్ళు కలిసి ఆడుతున్న నాటకం అని తెలియజేసుకుంటూ, మరి చాలా సమయం అయింది, గవర్నర్ లక్ష్మణ్ గారు మాట్లాడాలి కాబట్టి నేను సమయం తీసుకోకుండా మీ అందరిని ఒకటే కోరుతా ఉన్నాను. దయచేసి భారతీయ జనతా పార్టీకి అత్యధిక మెజార్టీ గెలిపించండి. నేను మళ్ళీ వస్తాను, ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు వస్తా. ఈరోజు సమయం చాలా తక్కువ ఉన్నది, మరి చాలా సేపు ఇక్కడ నిరీక్షణ చేస్తా ఉన్నారు కాబట్టి మరి భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.